అనుకుంటారంటే మన దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు కదా, అప్పుడు డబ్బులు లేవు కదా, మనం పూజ ఏం చేస్తాము, దసరా ఏం చేస్తాం, శరన్నవరాత్రులు ఏం చేస్తాం అని అనుకుంటారు. నా దగ్గర కూడా నెలాఖరు వల్ల ఏం పెద్ద డబ్బులు లేవు. కానీ ఒక అమ్మవారి కలశాన్ని, ఆ ముఖం ఎలాగో మన దగ్గర ఉంది కాబట్టి ఈ దసరా శరన్నవరాత్రులప్పుడు ఇగో ఈ విధంగా మన దగ్గరున్న బొమ్మలతోనే అలంకరణ చేసి అద్భుతమైన ఒక చిత్రణ చేసి దాని ద్వారా ఇదిగో ఇట్లా పూజ చేసి అమ్మవారిని నైవేద్యం కూడా మనకు తెలిసినంతలో పెట్టి ఈ విధంగా చేసుకోవడం వల్ల అమ్మవారు మిమ్మల్ని చూసి కరుణిస్తారు తప్ప మన దగ్గర ఇప్పటికి డబ్బులు లేవు, మన దగ్గర ఇప్పుడు విధి లేదు, వేరే దారి లేదు అనే కోణంలో చేయకూడదు. అసలు మీకు ఒక విషయం చెప్తా వినండి. నీ దగ్గర ఏ రూపాయి లేనప్పుడు నువ్వు చేసే పూజకే ఎక్కువ విలువ. ఆమె అదే చూస్తుంది. అసలు అమ్మవారు ఎక్కడెక్కడ ఎలాంటి పరిస్థితుల్లో మనల్ని కరుణిస్తుందంటే, ఎవరో దారి తప్పిపోయి వస్తారు చూసారా, వాళ్ళలో ఇంకా చాలా చాలా విషయాల్లో అమ్మవారు దాగి ఉంటాడు. ఎందుకు అంటే ఆమె దక్ష యజ్ఞంలో ఈ విధంగానే పిలవని పేరంటానికి వెళ్తుంది. ఆ పిలవని పేరంటానికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన ఘోర అవమానం తర్వాతే ఆమె ఆ తర్వాత అగ్నిప్రవేశం చేసి పద్దెనిమిది పీఠాలుగా అవతరించింది తల్లి. కాబట్టి ఏంటంటే నువ్వు చేసే ఆ చిరు పూజ, చిరు ఇది ధ్యాస, చిరు ధ్యానం, చిరు శ్రద్ధ, నీ శ్రద్ధ అంత చిన్నదైనా కానీ ఎంత గొప్పగా ఉందో చూస్తుంది తప్ప నాకు నువ్వు హంగు ఆర్భాటాలతో చేయలేదు, నువ్వు స్వర్ణ కంకణాలు నాకేం పెట్టలేదు అనే కోణంలో ఆమె ఏమీ మిమ్మల్ని డిస్టర్బ్ చేయదు. మన దగ్గర ఉన్న చిత్తశుద్ధి ఏందో చూస్తుంది, అదే భక్తి. కాబట్టి ఇదిగో ఈ దసరా నేను ఇంత సింపుల్గా చేశాను, మొదలుపెట్టా. తర్వాత పూర్తి చేయడం ఎంత గొప్పగా పూర్తి చేస్తాను అనేది అమ్మవారే ఇస్తుంది నాకు.